ఇజ్రాయెల్ దాడులతో గాజా శిథిలాల దెబ్బగా మారింది. లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. ఈ నేపథ్యంలో గాజా ప్రాంతం ఓ రియల్ ఎస్టేట్ బొనాంజా కావచ్చని ఇజ్రాయెల్ ఆర్థిక మంత్రి స్మాట్రిచ్ చేసిన వ్యాఖ్యలు సంచలనం సృష్టించాయి. యుద్ధం తర్వాత గాజాను ఎలా విభజించాలనే దానిపై ఇప్పటికే అమెరికాతో చర్చలు ఆరంభించామని, దీనికి సంబంధించి ఓ వ్యాపార ప్రణాళిక ట్రంప్ టేబుల్పై ఉందన్నారు. గాజాలో కూల్చివేతలు పూర్తయ్యాయని, ఇక అక్కడ నిర్మాణం మొదలు కావాల్సి ఉందని స్మాట్రిచ్ చెప్పుకొచ్చారు. యుద్ధంలో ఇజ్రాయెల్, అమెరికా పెద్ద మొత్తంలో ఖర్చు చేశాయి కనుక గాజాలో భూమిని అమ్మి దానిపై వచ్చే లాభాలను తమ రెండు దేశాలు పంచుకోవాల్సి ఉంటుందని స్మాట్రిచ్ కామెంట్ చేశారు. గతంలోనూ ట్రంప్ గాజాను అతిపెద్ద రియల్ ఎస్టేట్ సైట్గా అభివర్ణించారు. పాలస్తీనీయులు పశ్చిమాసియాలోని వేరే ఏదైనా ప్రదేశానికి వెళ్లి స్థిరపడితే దాన్ని స్వాధీనం చేసుకుని అభివృద్ధి చేయాలని భావిస్తున్నట్లు చెప్పారు. దీనికి సంబంధించిన ఓ ఏఐ వీడియోను విడుదల చేశారు. హమాస్ మాత్రం ఈ ప్రతిపాదనలను తీవ్రంగా తప్పుపట్టింది. కొనుగోలు చేసి అమ్మడానికి గాజా స్థిరాస్తి కాదని, పాలస్తీనాలో విడదీయలేని భాగమని తెలిపింది. ఇస్లామిక్ దేశాల సహకార సంస్థ ఓఐసీ సభ్య దేశాలు ట్రంప్ ప్లాన్ను తిరస్కరించాయి.